అందరికీ నమస్కారం.
ఫోన్ అంత సైలెంట్.
మొన్నటి రోజు పదవ తేదీ సాయంత్రం పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి నివాసం దగ్గర తెలుగుదేశం వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా బైరెడ్డిపల్లి మండలానికి చెందిన తెలుగుదేశం నాయకుడు కిషోర్ గౌడ్ కూడా బైరెడ్డిపల్లి మండల రాజకీయాలు మాట్లాడుతూ వ్యక్తిగత యొక్క దోష దూషణలు కూడా చేయడం జరిగింది. ఆయన అయితే ఎవరైతే ప్రజలంతా తెల్లగా గుడ్డలేసుకుంటావు, రాష్ట్ర కార్యదర్శి అంటావు, నీవేమి మాకు అమర్నాథ్ రెడ్డికి రామకృష్ణారెడ్డికి కార్లు ఉన్నప్పుడు నీకు సైకిల్ కూడా లేదని మాట్లాడటము వ్యక్తిగతమైన విమర్శ చేయడం అది భావ్యం కాదు. గతంలో ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు పేదవాళ్ళందరూ కూడా శాసనసభ్యులైనారు, మంత్రులైనారు. ధనవంతుడుగా ఉండేవాడే బలవంతమైన కులంలో పుట్టినవాడని అధికారంలో ఉండాల్సిన పని లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ ప్రకారం అన్ని వర్గాల అందరూ కూడా అవకాశాలు కల్పించారు. కృష్ణమూర్తి గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఏనాటి వరకు కూడా దాదాపు ముప్పై సంవత్సరాలుగా బైరెడ్డిపల్లి మేజర్ పంచాయతీ సర్పంచ్గా ప్రారంభం చేసి జిల్లా పరిషత్ చైర్పర్సన్గా, జిల్లా సహకార బ్యాంకు చైర్పర్సన్గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఇంతవరకు కూడా కొనసాగుతూ జిల్లాలో రాజకీయాల్లో కూడా కృష్ణమూర్తి కుటుంబం కూడా ఒక బలమైన కుటుంబంగా కూడా రాజకీయంగా ఎదగడం జరిగింది. నేను దాదాపు పార్టీ ఆవిర్భావం నుండి ఈనాటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్గా, రెండు పర్యాలు జడ్పీటీసీగా రెండో పర్యాయం కొనసాగుతున్నా. ఆనాడు కూడా గతంలో ఆ అమ్మ మీ సతీమణి రాధమ్మ గారికి కూడా జడ్పీటీసీ బీఫారం ఇవ్వడం కానీ, కృష్ణమూర్తి సహకారము ఉండంగానే ఆ రోజు ఈ రోజైతే ఏ యొక్క విమర్శలు చేశావో, వ్యక్తిగతంగా మాట్లాడావో ఆనాడు అందరూ కూడా నీ కుటుంబానికి నీకు సహాయం చేసి జిల్లా పరిషత్తు సభ్యులైంది కూడా మర్చిపోకూడదు. ఇంతవరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఇంతవరకు మీరు ఎక్కడ నామినేషన్ వేయలేదు, ఎన్నికల్లో గెలలేదు. నేను మా నాయన పేరు చెప్పుకుంటా, నువ్వు మీ తాత పేరు చెప్పుకుంటాను, అంతేగాని వ్యక్తిగతంగా రావాలా, యుద్ధం చేయాలా? కాబట్టి ఇవంతా పద్ధతి కాదు. టీ మోసేవుడి భారతదేశానికి నూట యాభై కోట్ల మందికి ప్రధానమంత్రి అయినాడు. అలాంటి ఆయన కూడా ఒక మూడు వందల రూపాయలు ఉద్యోగం చేస్తూ ఉంటే మూడు వందలు లేదు, అంచెలంచెలుగా మంచితనము, ఆయన ఓర్పు సహనము అన్నీ చేసి రాజకీయంగా కలిసి వచ్చి జిల్లా స్థాయికి ఎదిగిన మహానుభావుడు కృష్ణమూర్తి అని మర్చిపోకూడదని మీరు ఏ రోజు కూడా రాజకీయాలు వస్తాయి, ఇక దాదాపు పది పదిహేను రోజుల్లోనే ప్రారంభమవుతుంది. ఎన్నికలు పూర్తయ్యేంత వరకు ప్రజల దగ్గర పోదాం, మీరా మేమా పోరాడదాం. ప్రజలు ఎవరికి సంఘీభావం తెలుపుతారు, ఎవరు విజయోత్సవాలు పంపిస్తారో అది బైరెడ్డిపల్లి మండలంలో ఇరవై ఒక్క పంచాయతీలో తేల్చుకోవాల్సిందే. కానీ ఇలాంటి వ్యక్తిగత ఆరాధనలు, వ్యక్తిగత విమర్శలు చేయకూడదని నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సభకు నమస్కారం. మీడియా సోదరులకి అందరికీ పేరు పేరున వందనాలు. మొన్నటి రోజు ఆదివారం పదవ తేదీ నాడు సైకిల్ పార్టీ వాళ్ళు ఏదైతే అమర్నాథ్ రెడ్డి వాళ్ళ ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టారు, మీకు అందరికీ తెలిసిందే. ఒకతను మాట్లాడి అభివృద్ధి చేయలేదు, ఎంతసేపు పుంగనూరు గురించి మాట్లాడారు, పలమనేరు నియోజకవర్గంలో ఏం పొడిచారో చెప్పండి అయ్యా అన్నారు. అయ్యా చెప్తాం వినండి, నీకు సరిపోదా, మేము చెప్తే లిస్ట్ రాసుకుంటే నీకు ఒక బుక్ పెన్ను తీసుకుంటే బుక్ నిండిపోతుంది మేము చేసిన అభివృద్ధిని చెప్పాలంటే. మా మండలంలో తీసుకుంటే చప్పటిపల్లి రోడ్డు వేసాం. గత ముప్పై ముప్పై నలభై సంవత్సరాల నుంచి మా సెగ్మెంట్లు అయితే టిఎన్ కుప్పం, వెంగమ్మారపల్లి, పాతూరు, కుప్పనపల్లి ఇలా చెప్పుకుంటూ పోతే మండలంలో అనేకమైన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. నువ్వు ఎక్కడైనా రా, మనం చూసుకుందాం, మాట్లాడుకుందాం, అభివృద్ధి లేదన్నావు కదా చూసుకుందాం రా. ఎక్కడైతే మేమైతే మేము సిమెంట్ రోడ్లు వేసాము, బీటీ రోడ్లు వేసాం, బేలుపల్లి అయితే ఏమి, గత ముప్పై సంవత్సరాలుగా మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశారో ఒక లిస్టు తేండి. మేము పంతొమ్మిది ఇంకా ఇరవై మూడు వరకు ఏమైతే చేశామో ఈ నాలుగున్నర సంవత్సరంలో స్పాన్ ఆఫ్ ఫోర్ ఇయర్స్ మేము ఎంతైతే అభివృద్ధి చేశామో మేము ఒక లిస్ట్ తీసుకుందాం. మీరు అన్నారు చర్చకు మేము సిద్ధం, మీరు సిద్ధం కాదు, మేము సంసిద్ధంగా ఉన్నాం. మా నాయకుడు కూడా చెప్తున్నాడు సిద్ధం, మేము ప్రతి ఒక్క దాంతోనూ సిద్ధం, జనైన్ గుణం హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రజలకు ఏవైతే మంచి చేశామో ఈరోజు మేము వేసిన రోడ్లలోనే ఎక్కడ ఇక్కడ కూర్చోవడం కాదు, రోడ్లనే సిమెంట్ రోడ్లనే నిల్చుకుందాం. మీరు పది మంది రండి, మేము పది మంది మేము చేస్తాము. మీరేమైతే అభివృద్ధి చేశారో మీ దగ్గర లిస్ట్ తేండి, మేమైతే ఏం అభివృద్ధి చేశామో అది మేము లిస్ట్ చేసుకుందాం, మనం మాట్లాడుకుందాం. ప్రజలకు మంచి చేయాలి కానీ ఇలాంటి వ్యక్తిగత దూషణలు చేయడం మంచి సబబు కాదని నా ఉద్దేశం. ఇంకొకతను మాట్లాడుతూ, ఒకతను రాజకీయంగా తెల్లబట్టలు వేసుకుంటే కాదు సరిపోదు, పెద్ద మనుషులు అని చెప్పుకునే పెద్ద గొప్ప నాయకులను. అవును, ఆయన అండదండలతోనే రెండు వేల పద్నాలుగులో మీ భార్య జెడ్పీటీసీ అయింది, మా భార్య ఎంపీపీ అయింది. మేమందరూ కష్టపడితేనే మీరు ఆ రోజు ఈ స్థాయిలోకి వచ్చారు. ఈరోజు విమర్శిస్తున్నారు ఆయన గురించి. అదే ఆయన అండదండలతోనే మీరు జడ్పీటీసీ అయ్యారు. ఏనాడైనా తెలుగుదేశం పార్టీలో మీరు ఒక వార్డు నెంబర్ కానీ సర్పంచ్ కానీ అయింటే ఆ దాఖలాలు ఏమన్నా ఉంటే చెప్పండి. ఎంతసేపు మా పార్టీలో కలిసి మా పార్టీనే దెప్పి పొడుస్తూ ఇలాంటి మాటలు మీకు సిగ్గుగా లేదా అని అనిపిస్తుంది. ఎందుకంటే అభివృద్ధి అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అని అంటున్నారు. మీకు కళ్ళేమన్నా కనిపించలేదా? నియోజకవర్గం మొత్తం చూసుకోండి. ఎంతసేపు మీ ఎమ్మెల్యే పుంగనూరు గురించి మాట్లాడతాడు, పలమనేరులో ఏం చేసావంటే పలమనేరు మొత్తానికి రాండి, మీకేం కనిపించలేదా? మీకు కనిపించకపోతే మా జగనన్న సురక్ష జగనన్న సురక్ష అని ఒక కార్యక్రమం పెట్టాడు. ప్రతి పంచాయతీలోనూ ఆ కార్యక్రమం జరుగుతుంది. మీకు కళ్ళు కనిపించకపోతే సైకిల్ పార్టీ వాళ్ళకి వెళ్ళి ఉచితంగా ఆ అద్దాలు కంటి పరీక్ష చేసి ఉచితంగా అద్దాలు అయితే ఇస్తారు. తీసుకొని అప్పుడైనా చూసి మీరు అభివృద్ధి గురించి మాట్లాడండి. ఏదంటే అవి మాట్లాడడం కాదు, నిఖార్సుగా నిజాయితీగా మాట్లాడాలి. మనం ఏమైనా మాట్లాడితే దాంతో ఎంతవరకు నిజం, ఏదంటే అది నోటికొస్తే అదంతా మాట్లాడడం సమంజసం కాదని నా మనవి.
సభకు నమస్కారం. సభకు నమస్కారం. ఆదివారము సాయంత్రము ఇక్కడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పలమనేరులో పోయి పొడింగి మాదిరి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించినాడు. అది ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే మతి లేకుండా మాట్లాడుతున్నాడు. ఉంటే రాజకీయాల గురించి మాట్లాడాలి కానీ వ్యక్తిగత దూషణలు చేస్తూ ఇక్కడ మా పార్టీలో ప్రాణం పోసుకొని అక్కడ పోయి మీసాలు మెల్లేసి ఏదో మాట్లాడడం గొప్ప కాదు. ఇక్కడ బైరెడ్డిపల్లిలో ఉండి బైరెడ్డిపల్లిలో ఒక వార్డు మెంబర్ కానీ లేదా ఏదైనా కూడా కానీ ఒక పోటీలో పాల్గొని గెలిచిన తర్వాత మీసాలు తిప్పితే బాగుంటుంది. ఆయన మాట్లాడుతూ ఏదో చెప్పినాడు, ఎర్రచందనం దొంగ కూడా ఉన్నాడు, దానిపైన పోతే మూడు రాష్ట్రాల నుంచి ఇస్పెటాకులు ఆడించే వాళ్ళు ప్రజాప్రతినిధులు ఉన్నారు అన్నారు. అంటే ఈయన అక్కడ ఇస్పెటాకులు ఆడిపిస్తా ఉంటే టీలు మజ్జిగ ప్యాకెట్లు సప్లై చేసేవాడేమో అనుకుంటా, అంత ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు. సరే, ఏదో పుడంగి పుడంగి అని మా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారిని అంటున్నావు, బ్యానర్లు పెరికేసినాడని. నువ్వు పెద్ద పుడంగా, నేను ఎవరన్నా కానీ పొగరాయుడు అంటారు కానీ మగరాయుడు అని ఎవరు అనరు. బయటపల్లిలో పొగరాయుడు ఎవరు అంటే కరెక్ట్గా అడ్రస్ చూపిస్తుంది గూగుల్ కూడా. అలాంటి వ్యక్తి నువ్వు మా గురువు గారు అయినటువంటి కృష్ణమూర్తిని వ్యక్తిగత దూషణలు చేస్తూ రెండు వందలకి మూడు వందలకి జాబ్ చేసేవాళ్ళు అని అంటున్నావు. నాయనా, నువ్వు ఐదు తరగతిన చదివిండవా లేదరా? అబ్రహం లింకన్ చెప్పులు కుట్టుకునే వ్యక్తి అమెరికాకి అధ్యక్షుడైనాడు. అంతెందుకు, ఇక్కడ మన ఆదికేశవులు నాయుడు సైకిల్ మీద వెళ్తూ ఏదో ఫ్యాక్టరీలో మూడు వేల రూపాయలు జీతాలు చేసుకున్న వాళ్ళు ఆయన అయినటువంటి వ్యక్తి ఈరోజు వేల కోట్లకు సామ్రాజ్యపతి అయినాడు. విశ్వసనీయత అంటే డబ్బుండే వల్ల విశ్వసనీయతగా ఉండాలా? విశ్వసనీయతకి అర్థం తెలిసిన నీకు?
డబ్బు ఏదో మా నాయకుడి కారు ఉంది, అంబాసిడర్ ఉంది అని ప్రగల్భాలు పలికినావు. కారు ఉంటే కాదు విశ్వనీతం వచ్చేది. ప్రజల్లో మమేకమై మాలాంటి వ్యవసాయ కూలీలు కూడా ఈరోజు సర్పంచ్లు, ఎంపీటీసీలు చేసిన ఘనత ఒక మా గురువు గారు కృష్ణమూర్తి అన్నకే ఉంది మండలంలో. నువ్వు ఇంతవరకు నీ కూడా ఉన్నవాళ్ళు కానీ లేదా నువ్వు కూడా కానీ ఎక్కడైనా పోటీ చేసి గెలిచినావా? లేదు. దాని గురించి విశ్వసనీయత గురించి ఇస్పెటాకులాడతారు, ఎర్రచందనము అంటే ఇవి నిరూపి నిరూపిస్తావా నువ్వు? ఇవి నిరూపిస్తే నేను గుండె గీసుకొని బయటపల్లిలో తిరుగుతా. అదే నువ్వు గుండె గీసుకొని బయటపల్లిలో తిరుగుతావా? లేదు. ఎందుకు ఊరికి అలాంటి ప్రగల్భాలు పలికేది నువ్వు?
ఆఫ్ చేసి
మా నాయకుడి జోలికి వ్యక్తిగతంగా వస్తే మేము ఊరుకునేది లేదు, సహించలేదు. మాకు కూడా ఉన్నాయి మాట్లాడడానికి, తిప్పడానికి మీసాలు, మడవడానికి రెట్లు అంతా ఉన్నాయి.
చూడు, నాది ఇప్పుడు ఆఫ్ చేసి
జాగ్రత్తగా మాట్లాడి ఇది చేసుకో. బయటపల్లిలో చూపించిన ప్రతాపము పుడంగి మాదిరి పలమనేరుకి పోయి ఆడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేసి ఏడు కృష్ణమూర్తి అన్న ఫ్యామిలీ మాట్లాడించి విశ్వసించాలంటే ఇప్పుడు అన్నోళ్ళ ఇంట్లో ఈ క్యా కులా కులాలకు అతీతంగా ప్రతి వ్యక్తి అన్నగారి ఇంట్లో పోయి భోజనం చేయడం కానీ టిఫిన్ తినడం జరుగుతుంది. నీ ఇంటి దగ్గర నువ్వు వేరే కులాల లోపలికి రాణిస్తావా?
కాంపౌండ్.
కాంపౌండ్లో కూడా రానివ్వు. అలాంటి వ్యక్తి నువ్వు అక్కడ కూర్చొని మా పార్టీలో ప్రాణం పోసుకొని అక్కడ పోయి మీసాలు తిప్పే.
ఇక్కడ చేసిన పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారము. పోయిన ఆదివారం ప్రెస్ మీట్ చూసినాను. నేను కూడా చాలా కలత చెందినాను ఆ ప్రెస్ మీట్ చూసి. ఈ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడినారంటే, ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం నాయకులు, బైరెడ్డిపల్లి నాయకులు ఏదో ప్రగల్భాలు మాట్లాడినారు. ఎవరి గురించి మాట్లాడినారంటే, మా దళితుల్ని అడ్డం పెట్టుకొని దళితుల్ని కించపరిచేలాగా మా బైరెడ్డిపల్లి మండలం కృష్ణమూర్తి అన్నోళ్ళని వాళ్ళ స్థాయి ఏమి, విలువలు లేదు, అది ఇది అని మాట్లాడుతుంటే మాకు చాలా బాధేసింది. విలువలకి ఎవరు ఎవరికి లేదు, నీకు లేదు విలువలు. విలువలు ఉండేవాడంటే మా నాయకుని గురించి అట్లా మాట్లాడకూడదు. ఇంత అంత అని చేతులు పైకెత్తి ఇంతుంది అంతుంది అని మాట్లాడుతూ ఉండవు. ఎంత చేసినారు, ఏం చేసినారు అనేది బైరెడ్డిపల్లిలో, నీ బైరెడ్డిపల్లినే కదా, బైరెడ్డిపల్లి చూడి, నీ బైరెడ్డిపల్లిలో ఎన్నేళ్ళ నుండి వాళ్ళ రాజకీయం చేస్తున్నారు, మీరు ఎన్నేళ్ళ నుండి ఉన్నారు, కనీసం మీకు విలువలు మీకు లేదు. నేను ఒక చిన్నవాడిగా చెప్తున్నా, మీరు పెద్దవాళ్ళు, మీ కుటుంబం పెద్ద గౌరవంగానే బతికింది. ఆ గౌరవాన్ని మీరు నాశనం చేసేస్తున్నారు, ఆ గౌరవం అనేది పోగొట్టేస్తా ఉన్నారు. ఆ విలువలు లేని వ్యక్తులుగా మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ రోజుకి ఇన్ని సంవత్సరాలైనా నీ బైరెడ్డిపల్లిలో ఏ దీంతో ఏ రాజకీయంగా ఏ ఏ పదవి కానీ మీరు ఏది సాధించినారు? వాళ్ళు వైఎస్ ఎంపీపీకి ఫస్ట్ ఎంపీపీగా, సర్పంచ్గా, జెడ్పీటీసీ చైర్మన్గా, నెక్స్ట్ వచ్చి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఇన్ని పదవులు అనుభవి అనుభవిస్తున్నారు.
చైర్మన్, సెంట్రల్ సెంట్రల్ బ్యాంక్
వాళ్ళు దళితులకు కానీ బీసీలకు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తూ అందరినీ అన్నదమ్ములుగా అందరినీ సమానంగా చూస్తున్నారు.
మైనార్
మీరేం చేస్తున్నారు? కొంతమంది నేను కూడా ఎన్నోసార్లు చూసినాను, మమ్మల్ని కూడా ప్రగల్భాలు పలికినారు మీడియాలో. ఏమని పలికినారంటే వాళ్ళని తోడుకొని వచ్చేది అది ఇది దళితుల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద అని పెట్టేసి ప్రగల్భాలు పలుకుతున్నారు.
కదిర కదిర
ఇట్లా ఇట్లా పలుకుతుంటే ఇదే ఒక నిదర్శనం ఏమంటే నీ నిజ స్వరూపము. మాది పక్కన పక్కన పంచాయతీ డాక్టర్ గారు మాకు కూడా ఎంతో మంచి వ్యక్తి.
కదిర
ఆయన కదిరప్ప డాక్టర్ గారు, ఆయన పాపం ఎంతో కష్టపడి పార్టీకి అన్నీ చేస్తుంటే అధ్యక్షుడిగా ఉంటే వాయిన్ని కూడా ఆనగదొక్కేసి వీడు దళితుడని వాడిని ఏమి ఎదగ వాయిన్ని ఏమి ఎదగనీయకుండా ఆ సారిని మీరు కాదా?
అధ్యక్షుడిగా ఉన్నాడు.
ఒక దళితుని ఒక మంచి వ్యక్తి ఎవరు పోయినా అందరినీ ఆదరించి ఇన్ని చూస్తాడు. వాడు దళితుడనే ఒక దీంతో మీరు ఆయన్ని అనగదొక్కేసినారు.
మండల వ్యాప్తంగా తెలుసు.
మండల వ్యాప్తంగా తెలుసు, నియోజకవర్గంలోనే తెలుసు డాక్టర్ అనేది. ఆయన ఎంత మంచి వ్యక్తి, దళితుడు అనేసి ఆయనకు మండల పదవి తీసేస్తారు.